పల్లవి అయితే ఇంక రోడ్డు మీద నడుచుకుంటూ కూరగాయలు తీసుకొని వస్తుంది. ఈ కమలగాడైతే నన్ను ఏ విధంగా ఆడుకుంటున్నాడో అదే విధంగా ఆడుకుంటున్నాడు అని చెప్పని చాలా టెన్షన్ పడుతూ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా తన ఫ్రెండ్ అయితే ఎదురుగా వస్తుంటే, అమ్మో ఇప్పుడు కానీ దీని కంటే కానీ పడ్డానంటే ఇంక నేను కాలేజీలో లక్షలు లక్షలు ఖర్చు పెట్టి అంత రాయల్టీగా ఉన్న నన్ను ఇది ఒక్క దెబ్బతో నన్ను ఇంకా మాట్లాడనీయకుండా చేస్తుందని చెప్పనని ఇంకా చాటుగా ఒక కారు దగ్గరకు అయితే వెళ్ళి నిల్చుంటుంది. ఇంకా తను పల్లవిలాగా ఉందని చెప్పని తన ఫ్రెండ్ అయితే తన దగ్గరకు వచ్చి మాట్లాడితే, ఇప్పుడే నన్ను కారు దిగి నేను చూసి నేను బయట వస్తున్నాను అని చెప్పని అని అంటుంది. అవునా, నువ్వు కారు దిగి వచ్చి ఉంటే మరి చేతిలో కూరగాయల బుట్ట ఏంటి అని చెప్పని తనైతే అడుగుతుంది. అప్పుడు సరే అని చెప్పని తనతో ఎలా కన్విన్స్ చేసి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంకా అవని కూతురైతే మన ఫ్యామిలీ మొత్తాన్ని ఒక చాట్ రూపంలో వేసాను తాతయ్య అని చెప్పి అనేటప్పటికీ ఇంక ఇంట్లో వాళ్ళందరూ ఆ చాట్ని చూసి చాలా సంతోషపడతారు. మీరందరూ ఎంత సంతోషంగా ఉంటే నా కళ్ళు అసలు ఒప్పుకోవు కదా అని చెప్పని ఇంకా పల్లవి అయితే ఆ చాట్ని అయితే తీసుకొని ఇంకా మాట్లాడుతుంది. అవును ఆరాధ్య, నువ్వు అందరి గురించి అలాగే శ్రేయ పిన్ని వాళ్ళ అమ్మ నాన్న మా మా అమ్మ నాన్న గురించి అందరి గురించి రాసావు, కానీ మీ అమ్మ గురించి, మీ అమ్మకి అమ్మ గురించి నాన్న గురించి రాయలేదేంటి అని చెప్పి అనేటప్పటికీ ఇంక ఇంట్లో వాళ్ళందరి ముందు ఇంకా మళ్ళీ అవని పరుగు తీసి, అంటే నిజంగా మీ అమ్మ ఎవరికి పుట్టిందో తెలీదా అని చెప్పి నేను ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంక అందరి ముందు అలా అవమానించేటప్పటికి ఇంకా అవని అయితే చాలా బాధపడి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా అవని వాళ్ళ అమ్మకైతే ఆరోగ్యం బాగాలేక బస్టాండ్లో అయితే ఇంకా దగ్గుకుంటూ అలాగే ఉంటుంది. ఇంకా అవని అయితే, ఎందుకమ్మా నాన్న పేరు చెప్పకుండా ఇప్పుడు నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు, నేను ఎవరు కూతురునో తెలిసింది అంటే నేను వాళ్ళ పేరు నేను చెప్పుకుంటాను కదా, ఇప్పుడు నీ పేరు చెప్పలేను, అలాగే నాన్న పేరు నాకు తెలీదు, ఎందుకు ఇలా చేస్తున్నావమ్మా అని చెప్పని తన అమ్మ గురించి గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటే తన అమ్మ మాత్రం చావు బతుకుల్లో మాత్రం ఉంటుంది.